Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో బైబిల్లో ఎంతో ప్రాముఖ్యత కలిగిన అత్యంత పరిశుద్ధమైన ప్రదేశాన్ని చూస్తూ దాని వివరాలు తెలుసుకుందాం. ఇక్కడ ఉన్న ఈ కొండలను చూసారా? గులాబీ రంగులో మెరిసిపోతూ చాలా ఎత్తుగా కనిపిస్తున్నాయి కదా. ఈ కొండలపై ఎక్కడా చిన్న మొక్క కూడా కనబడడం లేదు. ఈ ప్రదేశాన్ని బైబిల్ ప్రకారమే సీనాయి అరణ్యం అని పిలుస్తారు. ఇక్కడ ఉన్న ఈ కొండలు సీనాయి పర్వత శ్రేణులు. సీనాయి పర్వతం అంటే కేవలం ఒక చిన్న పర్వతం కాదు, అనేక పర్వతాల సముదాయం. కాబట్టి సీనాయి పర్వతం ఇక్కడి నుండే మొదలవుతుంది. ఇది Ezypt దేశ రాజధాని కైరో పట్టణానికి సుమారుగా ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. అంటే ఈ ప్రాంతం Ezypt దేశానికి దాదాపుగా సరిహద్దు ప్రాంతంలో ఉంది. ఈ కొండలలో ఒక మోనస్టరీ ఉంది. దాని పేరు St Catherine మోనస్టరీ. ఈ మోనస్టరీకి చాలా చరిత్ర ఉంది. అది మరో వీడియోలో చెప్తాను. ఇక్కడ వేల సంవత్సరాలుగా జీవించి ఉన్న ఒక చెట్టు పొద ఉంది. ఈ పొదకు చాలా ప్రాముఖ్యత ఉంది. నిర్గమకాండము మూడవ అధ్యాయం ప్రకారం దేవుడు మండుతున్న ఒక పొదలో నుండి మోషేతో మాట్లాడారు కదా. నేను మీ పితరుల దేవుడైన యెహోవాను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని మోషేతో చెప్పిన ప్రదేశం ఇదే అని క్రైస్తవులందరూ విశ్వసిస్తారు. బైబిల్ ప్రకారం ఆ రోజు దేవుడు మోషేతో మాట్లాడిన మండుతున్న పొద ఇదేనని, ఈ చెట్టు పొదే ఆ రోజు మండిందని, కాలిపోలేదని ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులు విశ్వసిస్తారు. ఆశ్చర్యంగా ఈ చెట్టు పొద వేల సంవత్సరాలుగా ఇప్పటికీ జీవించి ఉంది.
నిర్గమకాండము మూడో అధ్యాయము రెండవ వచనంలో మోషే ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు అతనితో మండుచున్న పొదలోంచి కనిపించారు అని మనం నిర్గమకాండము మూడో అధ్యాయం రెండవ వచనంలో చూస్తాం. ఆ రోజు దేవుడు మోషేతో మండుతున్న పొదలో మాట్లాడిన ప్రదేశం ఇదే. ఆ రోజు ఈ పొద మండింది కానీ కాలేదు.
ప్రపంచవ్యాప్తంగా హోలీల్యాండ్ టూర్కి వచ్చే క్రైస్తవులు ఇక్కడికి తప్పనిసరిగా వచ్చి ఈ మండుతున్న పొదని, మోషే బావిని, ఈ మోనస్టరీని, ఈ ప్రదేశాన్ని చూసి ఇక్కడ దేవుని ప్రార్థించుకొని వెళ్తారు. ఇక్కడ పగలు వాతావరణం చాలా వేడిగా, రాత్రులు వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. ఈ చుట్టూ ఉన్న కొండలను చూస్తూ ఉంటే ఇక్కడ ఎక్కడా త్రాగడానికి మంచినీరు కాదు కదా, వాడుకోవడానికి ఉప్పు నీరు కూడా దొరకదు అని మనకు అర్థమవుతోంది. ఇక్కడ నీరు దొరకని కారణంగా ఈ ప్రాంతంలో ఎక్కడా చెట్లు కనబడవు. కానీ ఆశ్చర్యంగా ఈ ప్రదేశంలో మాత్రమే, అంటే ఈ మోనస్టరీ ఉన్న ప్రదేశంలో మాత్రమే కొన్ని ఒలీవల చెట్లు మరియు ఇతర చెట్లు ఉండి ఇక్కడికి వచ్చే వారందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. ఇక్కడ ఈ చెట్లు పెరగడానికి కారణం ఈ ప్రదేశంలో ఉన్న ఒక బావి. ఇలాంటి ప్రదేశాలలో నీరే దొరకనప్పుడు ఎక్కడైనా ఒక బావి ఉంటే ఆ బావిలోని నీరు ఖచ్చితంగా ఎండిపోవాలి. కానీ వేల సంవత్సరాలుగా ఇక్కడ ఉన్న ఈ బావిలోని నీరు ఎండిపోలేదు.
ప్రస్తుతం ఇక్కడ ఉన్న మనుషులందరూ ఈ బావిలోని నీరే ఇప్పటికీ త్రాగుతూ ఉన్నారు. అంటే శుద్ధి చేసుకొని త్రాగుతారు. ఈ బావిని మోషే బావి అని పిలుస్తారు. ఎందుకంటే ఐగుప్తు దేశంలో నుండి మోషే ఇక్కడికి వచ్చినప్పుడు ఈ బావి వద్దే మోషే భార్య సిప్పోరాను కలుసుకున్నాడు. ఆ రోజు మోషే భార్య మేపుతున్న గొర్రెల మందలకు నీరు పెట్టకుండా అడ్డుపడుతున్న కొందరిని మోషే ఇక్కడి నుండి తరిమేశాక ఆమె మేపుతున్న మందలకు నీరు పెట్టి వారికి సహాయం చేశాడు. ఆ తర్వాత కొంతకాలానికి మోషే మామ ఇత్రో తన కుమార్తె సిప్పోరాను మోషేకి ఇచ్చి వివాహం జరిపించాడు.
ఓకే, నిర్గమకాండము రెండో అధ్యాయము పదిహేను పదిహేడు వచనాల వరకు చూస్తే ఏమని రాస్తుంటుందంటే, మోషే ఐగుప్తు నుండి, అంటే ఐగుప్తు అని ఉంటుంది కానీ కైరో నుండి, అప్పటి రాజులు, ఇప్పుడు రాజధాని అదే కాబట్టి అప్పటి రాజులను ప్రదేశించి ఆయన మిదియాన్ అనే ప్రాంతానికి వచ్చిన తర్వాత ఆయన ఇక్కడ కొన్ని మందలు ఉన్న ఒక బావిని, ఈ బావి దగ్గర కూర్చున్నాడు. ఈ బావి దగ్గర కూర్చున్నప్పుడు కొన్ని మందలు తీసుకుని కొంతమంది ఆడవాళ్ళు వస్తే ఆ ఆడపిల్లల్ని నీళ్లు పట్టుకునేయకుండా ఈ లోకల్గా ఉన్న కొంతమంది మగోళ్ళు వాళ్ళని బెదిరిస్తున్నారు, మీరు ఇక్కడ నీళ్లు పట్టుకోద్దని ఆడవాళ్ళు పక్కకు తోలేసి వాళ్ళ మందలు పెట్టుకొని ట్రై చేస్తున్నారు. ఈ బావి చాలా చిన్నది. ఒక మంద, అప్పుడున్న రూల్ ఏంటంటే ఒక మంద పెట్టాక నెక్స్ట్ ఇంకో మందకి పెట్టాలి. అలాంటి పరిస్థితుల్లో ఈ మందను వాళ్ళు బెదిరించి ఆవిడ్ని పెట్టుకోనియకుండా చూసినప్పుడు, అంటే మోషే భార్య వాళ్ళ అక్క చెల్లెల్ని చూసినప్పుడు వాళ్ళు అలా పెట్టనీయకుండా మోషే వాళ్ళకి హెల్ప్ చేసి, ఎందుకంటే అతను చిన్నప్పటి నుంచి రాజవంశంలో పెరిగాడు, చాలా బలంగా ఉన్నాడు అతను. వాళ్ళందరినీ కొట్టి తరిమి మోషే మామగారి కూతుర్లకి వాళ్ళు హెల్ప్ చేసి ఈ నీళ్లు పట్టించాడు. ఆ బావి ఇదే. ఇక్కడ పిక్చర్స్ చూస్తే చూడండి, అక్కడ అక్కడ బావి దగ్గర నీళ్లు పెడుతున్నట్టు, గొర్రెల మందలు నీళ్లు పెడుతున్నట్టు ఉంది. ఆ తర్వాత అక్కడ మోషేకి మోషే భార్యకి అతను పెళ్లి చేస్తున్నట్టుంది. ఆ తర్వాత అక్కడ చూడండి మండుతున్న పొద కనిపిస్తుంది. ఆ తర్వాత ఇక్కడ అంటే ఇక్కడ జరిగిన సన్నివేశం తర్వాత మోషే ఇక్కడ మందలు మేపుతున్నట్టుగా ఉంది. ఇవన్నీ కూడా ఈ పిక్చర్స్ ఇక్కడ వేసారు అంటే అర్థం ఏంటంటే రియల్ గా ఆ ప్రదేశం ఇదే, ఆ బావి ఇదే ఉంది. ఇప్పుడు లోపలికి వాటర్ ఉంటాయి, గ్లాస్ బిగించారు. చాలా మంది నీళ్లు తోడుకోవాలి ఇంకేదన్నా అలాంటివి చేస్తారని గ్లాస్ బిగించారు. ఆ ప్రదేశం ఇదే.
ఇక్కడి వాతావరణం చాలా వేడిగా ఉంటుంది. ఇక్కడ త్రాగునీరు కూడా దొరకదు. ఈ కారణం వల్ల ఇక్కడ ఎక్కువ మంది మనుషులు నివసించరు. ఇక్కడికి Ezypt ప్రభుత్వం కైరో నుండి వాటర్ పైపులను వేసి నీరు పంపిస్తుంది, కానీ అది చాలా తక్కువ మోతాదులోనే. ఈ పవిత్ర ప్రాంతంలో బిదోవిన్ అనే తెగ ప్రజలు నివసిస్తున్నారు. వీరు ఒంటెలు, మేకలు, గొర్రెలను మేపుకుంటూ ఇక్కడ జీవిస్తారు. ఇప్పుడు వీరిలో చాలామంది పర్యాటక గైడ్లుగా, జీప్ డ్రైవర్లుగా మరియు St Catherine మోనస్టరీలో సహాయకులుగా పనిచేస్తున్నారు. కొందరు వ్యాపారం చేసుకుంటారు, మరికొందరు హస్తకళా వృత్తులలో కొన్ని వస్తువులను తయారు చేసి అమ్ముకొని జీవిస్తున్నారు.
ఇక్కడ St Catherine అనే మోనస్టరీ ఉంది. ఈ మోనస్టరీలో ఒక గ్రంథాలయం ఉంది. ఇక్కడ ఒక గ్రంథాలయం ఉంది అని చాలామందికి తెలియదు. ఈ గ్రంథాలయం వాటికన్ సిటీ తర్వాత ప్రపంచంలో రెండవ పెద్ద ప్రాచీన లైబ్రరీ. ఇందులో మూడు వేల కంటే ఎక్కువ పురాతన బైబిల్ హస్తప్రతులు ఉన్నాయి. అంటే చేతితో వ్రాయబడిన బైబిల్ ప్రతులు. వాటిని పద్నాలుగు వందల సంవత్సరాలుగా ఇక్కడ కాపాడుతూ ఉన్నారు. ఇశ్రాయేలీలు వారి ప్రయాణంలో ఈ సీనాయి అరణ్యంలో కొంతకాలం ఇక్కడే నివసించారు. దేవుడు మోషేకు ప్రత్యక్షమైన ఈ ప్రదేశంలో మనము ఉండి ఈ ప్రదేశాన్ని చూడడం మనకు ధన్యకరం. ఇంత గొప్ప పరిశుద్ధ ప్రదేశంలో మేము దేవుని ప్రార్థించి చాలా ఆనందించాం. మీరు కూడా ఈ ప్రదేశాన్ని ప్రత్యక్షంగా చూడాలంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో ఉన్న పది రోజుల యాత్రలో మీరు కూడా ఇక్కడికి వచ్చి ఈ ప్రదేశాలను ప్రత్యక్షంగా చూడండి. దేవుణ్ణి ప్రార్థించండి.
ఇస్రాయేలీలు అప్పట్లో ఐగుప్తు దేశం నుంచి మోషే ద్వారా దేవుడు తీసుకొని వచ్చిన తర్వాత ఈ పరిసర ప్రదేశంలో ఉన్నారు. సీనాయి పాదం ఇక్కడ మొదలవుద్ది. అంటే సీనాయి సీనాయి పర్వత శ్రేణులు ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. కొండల పైన చూస్తే ఎక్కడైనా మీకు ఒక మొక్క కనిపిస్తుందా? లేదు. అంటే ఆలోచించండి, దేవుడు ఎంత గొప్పవాడో. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు కేవలం నీటి చుక్క లేని ప్రదేశంలో వాళ్ళు జీవించగలిగారంటే కారణం కేవలం దేవుని దయ. కారణం ఏంటంటే వాళ్ళు లెక్కించబడిన వారు ఆరు లక్షల మంది. అంటే యుద్ధం చేయగలిగిన ఉన్న ఇరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఆరు లక్షల మంది. వాళ్ళకు మించి ఇంకా ముసలోళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఆడోళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ లెక్కేసుకుంటే బైబిల్ పండితుల అంచనా ఏంటంటే ఇరవై లక్షల మంది ఉంటారని. ఇరవై లక్షల మంది త్రాగడానికి నీళ్లు ఒక వాటర్ బాటిల్ తీసుకున్నా, లీటర్ వాటర్ బాటిల్ తీసుకున్నా ఇరవై లక్షల లీటర్ల నీళ్లు కావాలి. కానీ ఒక ఇలాంటి ప్రదేశాల్లో ఒక లీటర్ సరిపోతుంది నీళ్ళు. కానీ మినిమం ఒక రెండు లీటర్లు వేసుకుంటే నలభై లక్షల లీటర్ల నీళ్లు కావాలి. అది ఒక్కటే మాత్రమే కాకుండా వాళ్ళు స్నానం చేయడానికి కానీ, లేదంటే ఏమన్నా కాల్చుకుని తినడానికి, వాళ్ళు బట్టలు ఉతుక్కోవడానికి ఇంకా చాలా నీళ్లు కావాలి. మరి అన్ని నీళ్లు ఇలాంటి కొండల ప్రాంతాల్లో ఎలా వచ్చాయంటే కేవలం దేవుని మహిమ వల్ల, దేవుని దయ వల్ల వచ్చాయి. మోషే ఎక్కడైతే ప్రార్థన చేశారో, దేవుడిని నీళ్లు అడిగారో, వాళ్ళు సనిగినప్పుడు మాకు దాహానికి నీళ్లు లేవు అని అడిగిన ప్రతిసారి దేవుడు అద్భుతం చేసి ఇలాంటి బండల్లోంచి దేవుడు ఒక్కొక్కసారి కర్రతో కొట్టడం వల్ల, ఒక్కొక్కసారి ప్రార్థన చేయడం వల్ల ఆ బండల్లోంచి దేవుడు నీళ్లు ఊబికి వచ్చేలా చేశారు. ఎన్ని నీళ్లు కావాలి? ఒక పెద్ద నది కావాలి. ఇరవై లక్షల మంది కావాలంటే నది కావాలి. ఇలాంటి ప్రదేశాల్లో ఎంత బోర్ వేసినా కూడా నీటి చుక్క పడదు. కేవలం మనం లోపల చూసిన మోషే బావి తప్ప ఇంకెక్కడ నీళ్లు పడవు. అలాంటి ఈ ప్రదేశాల్లో ఇరవై లక్షల మంది ప్రజలకు నిత్యావసరాలకు త్రాగునీరు సదుపాయం కల్పించగలిగిన దేవుడికి మనం ఆయన అద్భుత శక్తికి, ఆయన మహత్యానికి, ఆయన మహిమకు మనం కృతజ్ఞతలు చెల్లించాలి. అంత గొప్ప దేవుడు ఏదైనా సరే చేయగలడు, సమస్తము సాధ్యమే, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదని నిరూపించారు. ఈ ప్రదేశంలో ఇశ్రాయేలు సంచరించి కొంతకాలం ఉన్నప్పుడు వాళ్ళకి దేవుడు వండుకోవడానికి వాళ్ళకి ఆహారం ఉండదని, వాళ్ళు ఇబ్బంది పడకూడదని ఆల్రెడీ తయారైపోయిన ఫుడ్ మన్నాని ఆకాశం నుంచి దేవుడు కురిపించిన ప్రదేశాల్లో ఇశ్రాయేలు సంచరించిన ఈ ప్రదేశాల్లో మనం ఉన్నాం. కాబట్టి ఇలాంటి ప్రదేశాల్లో దేవునికి మనం అందరం కృతజ్ఞతలు చెల్లించాలి.
ఈ వీడియో మీకు నచ్చితే కనీసం ఈ వీడియోని కొందరికైనా షేర్ చేయండి. మరియు ఇలాంటి అనేక పరిశుద్ధ ప్రదేశాలను మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.